శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి డివిజన్ పరిధిలోని బోగోలు మండలం కొండబిట్రగుంట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం బిలకూట క్షేత్రం నందు పంచాహినిక బ్రహ్మోత్సవ కార్యక్రమాలు మార్చి 9వ తేదీ నుండి 15వ తేదీ వరకు నిర్వహిస్తున్నట్లు ఆలయ కార్యనిర్వహణాధికారి అరవ రాధాకృష్ణ తెలిపారు. శాస్త్రోక్తంగా అత్యంత భక్తి శ్రద్ధలతో భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలుగకుండా అన్ని మౌలిక వసతులు ఏర్పాటు చేస్తున్నట్లు కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి తొలి రోజు గిరి ప్రదక్షిణ కార్యక్రమంలో MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో బ్రహ్మోత్సవాలలో ఎటువంటి అసౌకర్యం కలుగకుండా బ్రహ్మోత్సవాలలో భక్తులకు అన్ని వసతులు ఏర్పాటు చేస్తున్నట్లు MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి తెలిపారు. పై కార్యక్రమంలో కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి, కావలి RDO Vamsikrishna, Bogolu తహసీల్దార్ మరియు కావలి DSP Sridhar, CI Paparao మరియు ఉభయకర్తలు, భక్తులు పాల్గొన్నారు.
వాడల వెంట వసంతము, వాడల వాడల వెంట వసంతము.
ఓకే.
యుగాల కష్టం దాటి నరనరాన ధర్మం మీటి, యుగాల కష్టం దాటి వస్తున్నాడదిగో మన బాలరాముడు గుండెల్లో.
ఓకే.
Okay sir, okay.
Okay.
Okay sir. వెనక్కి రావాలా?
కొద్దిగా వెనక్కి.
వస్తాడు చూడు.
వారికి 51 రూపాయలు సమర్పించారు. ఇంటూరు వెంకటేశ్వర గారు స్వామివారికి 111 రూపాయలు సమర్పించారు.
కళ్యాణ్, అది కళ్యాణ్ అందులో ఒకటి.
సుబ్రహ్మణ్యం కౌంటర్ వద్దకు రావాలి. భక్తులకు విజ్ఞప్తి, ఈ రోజు ఉభయకర్తలు ఎక్కడున్నా కూడా ఆంజనేయ
స్వామివారి అన్నదానం కొరకు మీకు తోచిన విధంగా విరాళాలు సమర్పించి ప్రశంసించవలసిందిగా మనవి చేస్తున్నాము.
తాళారెడ్డి గోపాల్ రెడ్డి జలవేణి గ్రామ వాస్తవ్యులు స్వామివారి అన్నదానం కొరకు విరాళంగా 101 రూపాయలు సమర్పించారు. నూతల జయరామయ్య కందుకూరు గ్రామ వాస్తవ్యులు స్వామివారి అన్నదానం కొరకు విరాళంగా 101 రూపాయలు సమర్పించారు. గుడి ప్రసాదరావు తెల్లగొండ గ్రామ వాస్తవ్యులు స్వామివారి అన్నదానం కొరకు విరాళంగా 501 రూపాయలు సమర్పించారు.
ఎక్కడ అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసు వారు అప్రమత్తంగా ఉండి ఈరోజు దాదాపు 350 మంది పోలీసులతో ఈరోజు పహారా కాసే విధంగా కూడా ఈరోజు సన్నాహాలు చేయడం జరిగింది. ఆ భక్తులకి ఎక్కడ కూడా అసౌకర్యం జరగకుండా పార్కింగ్ ప్లేసులు కానీ 2 వీలర్స్ 4 వీలర్స్ పెట్టుకునేటట్టుగా పార్కింగ్ ఫెసిలిటీస్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలందరూ స్వేచ్ఛగా ఇక్కడ ఈ వెంకటేశ్వర స్వామి గుడిలో రాజకీయాలకు అతీతంగా దేవుణ్ణి దర్శించుకునేటట్టుగా ఈ రోజున చేయటం జరిగింది. అందరూ కూడా ఇక్కడ దేవుని ఎదురు అందరూ కింకరులే, అందరూ సేవకులుగానే ఇక్కడ పనిచేస్తున్నారు. ఏ ఒక్కరికి ఇబ్బంది లేకుండా అందరికీ దేవుడి దర్శనం జరిగే విధంగా కూడా క్యూ లైన్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ప్రసాదాలు ఎంత లక్షల మంది భక్తులు వచ్చినా వాళ్ళందరికీ ప్రసాదాలు అందించే కార్యక్రమాన్ని కూడా చేశాం. ముఖ్యంగా ఈ సందర్భంగా మేము అందరినీ కూడా కోరుకునేటువంటిది, ముఖ్యంగా దాతలు అందరూ కూడా ఈరోజు ముందుకు వచ్చి ఈ ఉత్సవాలకి అందరూ కూడా సహకరిస్తున్నారు. వాళ్ళందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నా. ముఖ్యంగా ఉభయకర్తలు ఆ గతంలో కంటే కూడా భిన్నంగా ఒక ఉత్సవాలను ప్రశాంతంగా చేద్దాం. మన ఇంటికి శంకుస్థాపనకి మనం ముహూర్తం పెట్టుకుంటాం, బిడ్డ పెళ్లికి ముహూర్తం పెట్టుకుంటాం, ఇంట్లో గృహప్రవేశానికి ముహూర్తం పెట్టుకుంటాం, దేవుడు ఊరేగింపుకు ముహూర్తాలు లేకుండా ఎప్పుడంటే అప్పుడు దేవుణ్ణి ఎత్తడం అశుభం అనేటువంటి దాన్ని వాళ్ళందరికీ తెలియజేసిన మీదట వారు కూడా ముందుకు వచ్చి మాతో సహకరించి చెప్పిన టైంకి ముందుగా వచ్చి ఈ రోజున టైం ప్రకారం బ్రహ్మోత్సవాలను మనం ఇస్తే అదే నిజంగా మనం వెంకటేశ్వర స్వామికి చేసినటువంటి సేవ. ఎప్పుడో మనకు నచ్చినప్పుడు కాదు మనం సేవ చేయాల్సింది, దేవుడికి పవిత్రమైన ముహూర్త టైంలో దేవుడిని అలంకరించాలి, దేవుడిని ఊరేగించాలి, దేవుడికి నైవేద్యం అందించినప్పుడే అది నిజంగా దేవుడికి మనం ఇచ్చేటువంటి కైంకర్యం. అటువంటి కైంకర్యాలను నిర్వహించే విధంగా ఈ రోజున మొట్టమొదటిగా ప్రసన్న వెంకటేశ్వర స్వామిని ఎండోమెంట్ వారికి స్వేచ్ఛగా ఇచ్చి రాజకీయాలు ఇన్వాల్వ్మెంట్ లేకుండా ఎమ్మెల్యేగా కూడా నేను కూడా ఒక సేవకుడిగా ఇక్కడ సేవ చేస్తున్నాను తప్ప ఎక్కడ కూడా అంగు ఆర్భాటాలకు తావు లేకుండా చేయాలని, ఎందుకంటే నాతో మొదలైతే అందరూ కూడా దానికి అనుకరిస్తారు కాబట్టి, నేనే తప్పు చేస్తే అందరూ నా వెనక నడుస్తారు కాబట్టి మొదట నాతో ప్రారంభిద్దామని ప్రక్షాళనని నేను ఈ రోజున ఈ కార్యక్రమానికి నాంది పలకడం జరిగింది. దీనికి అందరూ కూడా కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా నాకు సహకరించారు. ఈ సందర్భంగా అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. భక్తులకి ఎటువంటి లోటు లేకుండా, ఎటువంటి సదుపాయాలు ఇబ్బందులు లేకుండా కూడా ఈ బ్రహ్మోత్సవాలు నిర్భయంగా జరుగుతాయని చెప్పి మనసారా కోరుకుంటున్నా. కావలి నియోజకవర్గం, నెల్లూరు జిల్లా ప్రజానీకాన్ని అందరినీ కూడా తిరుమల వెంకటేశ్వర స్వామి ఎలా దర్శించుకుంటున్నామో అంత పవిత్రంగా ఈ ప్రసన్న వెంకటేశ్వర దర్శనానికి రండి అని మిమ్మల్ని సాదరంగా ఆహ్వానించడానికి మా కార్యకర్తలు ఎక్కడ కూడా సేవకులు సిద్ధంగా ఉన్నారని, మీకు ఎటువంటి లోటుపాట్లు జరగకుండా మీకు సేవలు అందిస్తారని సందర్భంగా మీ ద్వారా వాళ్ళకి కూడా తెలియజేస్తూ ఉన్నా. Thank you.